ఆగ్రహముననే చేసిన నిగ్రహములు పరులతోడ నెరినొకనాడున్ విగ్రహములను పలుకడు అనుగ్రహములుగా స్మరించు నొవ్వడు మదిలోన్. కోపంతో నేను విధించిన శిక్షల గురించి ఏనాడూ ఇతరులతో నేరాలు చెప్పడు, విరోధంగా భావించడు. మనస్సులో ఏమాత్రం దుఃఖపడక ఇవన్నీ తనకు హితమనే భావిస్తాడు, కానీ నొచ్చుకోడు. కావున వీడు మహాప్రభావ సంపన్నుండు, వీనికెందును భయంబు లేదు. వీనితోడి విరోధింబునందనకు మృత్యువు సిద్ధించునని నిర్ణయించి చిన్నబోయి ఖిన్నుండై ప్రసన్నుండుగాక క్రిందు సూచుచు విషణ్ణుండై చింతనంబు చేయుచున్న రాజునకు మంతనంబున చండామార్కులిట్లనిరీ. కనుక వీడు గొప్ప మహిమ కలవాడు, వీడికి ఎటువంటి భయమూ లేదు. వీడితో విరోధిస్తే మృత్యువు కలుగుతుందని నిర్ణయించి దీనభావంతో విచారించి సంతోషం లేనివాడై నేలచూపులు చూస్తూ దుఃఖంతో ఆలోచిస్తున్న రాక్షసరాజుతో ఏకాంతంగా గురువులైన చండామార్కులు ఈ విధంగా అన్నారు. మృత్యువు లేని వరాన్ని పొందిన కొడుకు ప్రవర్తన చూసిన తరువాత హిరణ్యకశిపునికి చింతన మొదలైంది. మృత్యుభయం పట్టుకున్నది. శత్రువు జాడ తెలుసుకోవాలనే తపన, ఆగ్రహం హిరణ్యకశిపుని మోక్షం వైపు నడిపిస్తున్నాయి. శుభ్రఖ్యాతివి శుభ్రఖ్యాతివి నీ ప్రతాపము మహాచోద్యంబు దైత్యేంద్ర, రోషభ్రూయజ్ఞ విజృంభణమున దిగీశ వ్రాతమున్ పోరులన్ విభ్రాంతంబుగ చేసి ఏలితి గదా విశ్వంబు. వీడెంత ఈ దభ్రభుక్తుల్ ఈ దభ్రోక్తుల్ గుణదోషహేతువులు చింతన్ పొంద నీకేటికిన్. ఓ రాక్షస శ్రేష్ఠ, నీవు స్వచ్ఛమైన కీర్తి కలవాడవు. నీ పరాక్రమం మహా ఆశ్చర్యకరమైనది. రోషంతో కూడి ఉన్న నీ కనుబొమ్మల విజృంభణం యుద్ధంలో దిక్పాలకులను సైతం కలిచివేసింది. ఈ ప్రపంచాలనే ఏలినవాడవు. ఈ బాలకుడెంతటివాడు? ఇతని అజ్ఞానపు అల్పమైన మాటల కారణంగా నీవెందుకు విచారించటం? వక్రుండైన జనుండు వక్రుండైన జనుండు వృద్ధ గురు సేవంచేసి మేధానయోపక్రాంతిన్ విలసిల్లున్ మీదట వయప్పాకంబుతో బాలకున్ శక్రద్వేషణ బద్దు చేయుచు మదించాలింపుము ఈ రోషమున్. శుక్రాచార్యులు వచ్చునంతకితడున్ సుశ్రీయుతుండయుడున్. రాజా, వక్రబుద్ధి కలిగిన వాడు పెద్దలను గురువులను సేవించటం వల్ల బుద్ధి వికసించి ప్రకాశిస్తాడు. వయస్సు పెరిగిన కొద్దీ బాలునికి ఇంద్రుని పట్ల ద్వేషం కలిగేటట్లు చేయవచ్చు. పసివాడిపై ఆగ్రహించకు. శుక్రాచార్యుడు వచ్చేసరికి ఇతడు మంచి జ్ఞానవంతుడవుతాడు.